Gaddar చనిపోయి మొన్న సంవత్సరం అయింది.
అవునమ్మా.
ఎట్లుండే Gaddar ఉన్నప్పుడు?
గద్దరన్న పాట ఇప్పుడు పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అంటే ఈ సమాజాన్ని, ఈ Telangana రాష్ట్రాన్ని ఉర్రతులు ఊగిచ్చి ఈ Telangana తెచ్చిపెట్టిన పాట. ఆ గద్దరన్న పాటకు కూడా ఈ గవర్నమెంటు అవార్డు ఇచ్చింది. కాబట్టి ఒక్కసారి మా గద్దరన్న పాటని మళ్ళీ ఇంకొకటిని పాడాలని అనుకుంటున్నా.
పాడండి.
ఆహా! పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు Telangana మా. ఆహా! బల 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 హూ హా హా హా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు Telangana మా, పోరు Telangana మా, కోట్లాది ప్రాణమా, పోరు Telangana మా, కోట్లాది ప్రాణమా. బల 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 రాజరికం కత్తి మీద నురుగుల ఆహారమా, దొరగారు గడులల్లో నలుగుతున్న నాయమా, ఆంధ్ర వలస తూటాలకు ఆరిపోయిన దీపమా. హా! పువ్వులు పుప్పడిలా బల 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 హా! పువ్వుడు పుప్పడిలా పవిత్ర బంధమా, పరమాతుని రూపమా, పోరు Telangana మా, కోట్లాది ప్రాణమా, పోరు Telangana మా, కోట్లాది ప్రాణమా.
మీరు ఆడుతుంటే Gaddar స్టెప్ వేసినట్టే ఉంది. ఆ బాడీ అంతా ఆ టవల్ పట్టుకొని ఆడుతుంటే మీ ఒకప్పుడు నారాయణ మూర్తి గారిని చూసినట్టే మిమ్మల్ని చూసినట్టుంది. ఎవరైనా మీతో చెప్పిండ్రా అట్లనే ఉన్నారని, అట్లనే చేస్తున్నారని?
అంటే చాలామంది అంటనే ఉన్నారు, తమ్ముడు ఈ మధ్యలో రఘురామ్ సారు ప్రోగ్రాం అంటే ఎంపీ గారు, ఇప్పుడు ప్రజెంట్గా ఎన్నికైన ఎంపీ గారు ప్రోగ్రాంకి వెళ్ళాం. ఆ ప్రోగ్రాం మేమే చేసినాం. పాల్వంచ, కొత్తగూడెం, సుజాత నగరు ఆ ఏరియాలో పోయి పాట పాడుతుంటే అన్న మళ్ళీ అన్న వాయిస్లో గద్దరన్న పాట వినపడుతుంది, ఆ రూట్లో వచ్చింది, అన్న గొంతు బాగుంది అని చెప్పేసి నన్ను గద్దరన్న పాట పాడించుకునేది. ఆ పాటతోటే జనానికి ఇంట్రెస్ట్ అనేది అనిపించింది అనమాట.